లలితా ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఓం సుముఖాయ నమః, ఓం దక్షిణామూర్తే నమః. అందరికీ ప్రతి జీవితంలో హాస్పిటల్ అని, తెలియని జబ్బులని, తెలియని పిల్లల సమస్యలు, పిల్లలు పుట్టలేదని, డబ్బులు లేవని, ఎంతో ప్రతి రకరకాల సమస్యలు. ఈ రకరకాల సమస్యల గజిబిజిన జీవితంలో ఎంతోమంది జీవిస్తుంటారు. అలాంటి వాళ్ళకి ఇది మన ఇంట్లో శక్తి పవర్గా రావాలన్నా, నరదోష నర దృష్టి పోవడానికి కూడా ఇది ఎంతో పవర్. ఈ అష్టదళ పూజ దేవతలు సైతం, ఇంద్రుని భార్య సైతం పూజ చేస్తుంది. ఈ అష్టదళ పూజ చేస్తే అష్టశక్తుల అమ్మవారి అష్టశక్తుల పవర్ మనందరికీ వస్తుంది. మనందరం బాగుందాం. కస్తూరి పసుపు అండ్ గంధం ఖర్జూరాల పౌడర్. ఈ నవరాత్రులు స్టార్ట్ అవుతాయంటే నేను ఖచ్చితంగా తయారు చేసుకుంటాను. ఎందుకంటే అమ్మవారి పూజలో చాలా మనం సొంతంగా తయారు చేసుకుని చేస్తే చాలా ఇంకా పవర్ఫుల్ అని నా ఉద్దేశం. అలానే రోజ్ వాటర్ అవన్నీ చేసుకుంటూ ఉంటాం. ఈ రోజ్ వాటర్ ఇవన్నీ కలిపి ఒక మంచి ప్లేస్లో, దేవుని రూమ్ పూజ ప్లేస్లో మనము ఇక మామూలు మన చిన్నప్పుడు ఇట్లా అలికే వాళ్ళు ఎక్కువ, అంటే మేము వ్రతాలు చేసుకుని ఈ విధంగా అలికి పసుపుతో గంధంతో, అంటే పసుపు పచ్చగా వైట్గా ఎర్రగా ఉండాలి ఏదైనా కుంకుమ, ఇట్లా అష్టదళ పూజ వేసుకొని ఈ పుష్పం వేసుకొని ఆ పుష్పం పైన మీకు అందరికీ ముగ్గులు వస్తాయి, నాకంటే బ్రహ్మాండంగా వస్తాయి. నేనేదో దేవుని కోసం మాత్రమే నేర్చుకున్నా. ఎందుకంటే రోజు ఒక దీపం ముగ్గు వేసుకొని ఆ ముగ్గు పైన దీపం పెట్టుకుంటా. ఈ విధంగా అష్టదళ కుంకుమ వేసుకోవాలి, గంధం వేసుకోవాలి. తర్వాత మనకు 16 దీపాలు, 16 దీపాలు మట్టి దీపాలు ఇవి నావన్నీ పాతవన్నీ ఇంకా ఓల్డ్ అయిపోతే కొత్తవి తెచ్చినాను. సో ఈ విధంగా తీసుకొని ఈ 16 దీపాలు ఒక్కొక్క దళం పైన, అంటే 8, ఇక్కడ 16 రెక్కలు ఉంటాయి కదా, ఈ 16 రెక్కల్లో ఒక మధ్యలో రెక్క పైన ఈ విధంగా లాస్ట్లో పెట్టాలి. చివరన పెట్టుకొని 8 అష్టదళ పద్మాల్లో ఒక్కొక్కటి ప్రమిద పైన ప్రమిద పెట్టి 16 దీపాలు పెట్టాలి. ఈ 16 దీపాలు పెట్టిన తర్వాత మళ్ళీ 16 దీపాలు 8 దీపాల పైన ఒకదానిపైన ఒకటి పెట్టి ఈ విధంగా పెట్టుకోవచ్చు. మీరు మనం గోధుమ పిండితో అయినా మళ్ళీ చేసుకోండి. నేను ఒక్కొక్కసారి మిస్ అయితే అట్లా కూడా చేస్తుంటాను. ఈ విధంగా గంధం పసుపు ఈ దీపాలకు అలంకరించి తర్వాత ఆయిల్ పోసి ఒత్తులేసి ఇవన్నీ పెడతాను. చూడండి, ఈ విధంగా మనం అలంకరించుకొని దీపాలను మళ్ళీ మనం ఒత్తులు. ఇది అష్టదళ పూజ చెప్పి గార్గే గారు 10 ఏళ్ళ పైన అవుతుంది. గార్గే గురువు అని హైదరాబాద్లో ఉంటారు, టీవీలో వచ్చేవారు, నేను భక్తి ఛానల్లో. ఆ విధంగా నేను అప్పటి నుంచి చేసుకుంటానే ఉంటాను.
నెక్స్ట్ ఇది భర్త అభివృద్ధికి, భర్త మనకు మంచి పొజిషన్లోకి వెళ్ళాలన్నప్పుడు కూడా చేసుకోవచ్చు. దానికి వేరే నామాలు ఉంటాయి. ఇక్కడ మనం ఒక ఆకు తీసుకోవాలి, లేకుంటే ఒక లోటస్ ఫ్లవర్ కూడా తీసుకోవచ్చు. ఒక్కొక్కసారి నేను ఒక్కొక్కసారి అట్లా కూడా చేస్తాను. కొంచెం పసుపు, గంధము, రోజ్ వాటర్ కలిపి నేను అమ్మవారిని తయారు అంటే పసుపు ముద్దనే పెట్టుకుంటా. పసుపు ముద్ద ఎందుకంటే మనం ఇంటి చుట్టూ చల్లుకోవచ్చు, చెట్లలో వేసుకోవచ్చు, మొహానికి రాసుకోవచ్చు. అమ్మ వారి అనుగ్రహం మన పైన ఉండడానికి, మన ఇంటిని రక్షించడానికి, మన పిల్లల్ని అందరినీ రక్షించడానికి ఈ విధంగా పసుపు ముద్ద చేసుకొని నేను పెట్టుకుంటాను. కొందరు విగ్రహాలు పెట్టుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు, ఎవరి శక్తి వాళ్ళది. నేనైతే ఖచ్చితంగా పసుపు ముద్ద పెట్టుకుంటా. పసుపు ముద్ద పెట్టుకొని అమ్మవారి పటం పెట్టుకొని ఈ విధంగా చేసుకుంటాను. ఈ విధంగా పెట్టి అలంకరించిన తర్వాత దీపాలు వెలిగించి, దీపం వెలిగిస్తే మీకు దీపం శ్లోకం అందరికీ తెలిసి ఉంటుంది. ఊదిబత్తి తీసుకొని వెలిగిస్తా, అన్నీ వెలిగించుకుంటా రావాలి. వెలిగించుకుంటా వచ్చిన తర్వాత మనం స్వామికి, అమ్మవారికి పూజ చేసుకోవాలి. అమ్మవారికి శ్రీ సూక్తంతో చేసుకోవచ్చు, లలితా సహస్రనామాలతో చేసుకోవచ్చు, దేవి ఖడ్గమాల చేసుకోవచ్చు, మణిదీప వర్ణన చేసుకోవచ్చు. మీ శక్తి అది. మీకెంత టైం, ఓపిక, శ్రద్ధ, మనస్సు ఉంటే అమ్మవారికి ఎన్ని విధాలైన చేసుకోవచ్చు. నేనైతే సింపుల్గా ఈ నామాలతో చేసుకుంటాను. ఎప్పుడన్నా చేసుకునేటప్పుడు ఈ విధంగా నాకు నవరాత్రులే అనే కాదు, ఎప్పుడైనా అష్టమికి చేసుకుంటూ ఉంటాను. ఎవ్రీ మంత్ వచ్చే అష్టమి, అమావాస్య తర్వాత వచ్చే అష్టమికి చేసుకుంటే చాలా పవర్ఫుల్గా ఉంటుంది. మనం ఇట్లా గంధం తీసుకొని అమ్మవారికి ఆ నామం చదవడం, నా అమ్మవారి పైన చల్లడం, ఈ విధంగా చల్లుకుంటా ఉంటే మనకు చాలా మంచిది. అమ్మ అనుగ్రహం ప్రతి ఒక్కరికి చెందుతుంది. అమ్మ ఓరచూపు మన పైన పడితే మనం ఎంత అదృష్టవంతులు అవుతామో తెలుసుకోండి. మన జీవితం మనం బాగుండొచ్చు, ఇప్పుడు మన పిల్లల భవిష్యత్తు ఇంపార్టెంట్ ప్రతి తల్లికి. మన పిల్లలు రేపొద్దున బాగా సెటిల్ అవ్వాలి, మన హస్బెండ్ గొప్పగా వృద్ధి చెందాలంటే ఈ లలితా సహస్రంలో ఈ నామం చదువుకోండి. ఓం రాజరాజేశ్వరి నమః, రాజ్యదాయిని నమః, రాజవల్లభాయ నమః. ఇవి ఓం చేసుకోవాలి. 5 ఉంటాయి. 5 చదువుకొని ఒక్కొక్క నామానికి 5 సార్లు 5 చామంతి పూలు వేయాలి. అది సపరేట్. మళ్ళీ భర్త అభివృద్ధి చెప్తాను, పిల్లల అభివృద్ధి అది తర్వాత చెప్తా. ఇప్పుడు ఈ పూజ ఈ విధంగా గంధం చల్లుకున్న తర్వాత మనం మళ్ళీ మీకేమైనా ఎక్స్ట్రాగా ఎక్కువ చేసుకుంటాం మేమంటే మళ్ళీ చేసుకోవచ్చు. మీరు వేరే నామాలు చదువుకుంటా అంతా చేసుకొని ఈ విధంగా పూలు కూడా పెట్టుకోవచ్చు. నేను ఈరోజు ఆ నామాలు లలితా సహస్రనామ నామాలు కూడా చదివి పెట్టిన, మీకు ఐడియా రావడానికి నేను ఇవన్నీ చేసిన. లేకుంటే నేను గంధం చల్లి అమ్మవారికి ఆరతి ఇచ్చి మొక్కునేదాన్ని.
నేను ఎక్కువ సెల్లులో శ్లోకాలు పెట్టుకుంటాను, ఎందుకంటే తప్పు పోతే ఎందుకు మనకు, తప్పు పోకుండా వినడం, వినేటోళ్ళకే మంచి శక్తి ఉంటుంది. మనం టక్క టక్క మళ్ళీ దాంతోపాటు ఉండకుండా వినాలి, వినుకుంటా పాడితే చాలా మంచిది. పాడొద్దు, వినండి, వినుకుంటా అమ్మవారిని ధ్యానం చేయండి. మీకు అమ్మ కళ్ళు తిప్పుతుంది. ఎందుకంటే నాకు ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి చెప్తున్నా. నాకు ఎన్నోసార్లు అమ్మవారి కన్ను చూపు, కన్నుల కదలిక నేను చూసినాను కాబట్టి చెప్తున్నా. ఈ నామాలు అయితే రోజు చదువుకోండి, ఎందుకంటే ఇది చాలా పవర్ఫుల్. నేను రోజు చదువుతా. అలానే అర్జున కృత శ్రీ దుర్గాస్తుతి ఇది కూడా చదువుతా. అలానే శ్రీ మార్కండేయ శ్రీ దుర్గాస్తుతి కూడా ఉంది, అది కూడా చదువుకోండి. నవరాత్రుల్లో రావుకాలంలో ఆ లెమన్ పూజ కూడా చెప్తాను, అది కూడా చేసుకోండి. ఇవి ఈ నామాలు, ఇది మూక పంచశతి, ఇది చదువుకోండి, అర్థం చదువుకోండి, పద్యం చదువుకోండి, మంచిది, చాలా పవర్ఫుల్. మనకు దేవుడు ఈ విధంగా అమ్మవారు మనకు వచ్చే కాలం అంతా చలికాలం కాబట్టి, ఎందుకంటే యమధర్మరాజు కూరలు ఓపెన్ చేసే సమయం అప్పుడు. ఆ సమయానికి మనము ఈ విధంగా ముందే జాగ్రత్తగా అమ్మవారి అనుగ్రహం పొందినామంటే అమ్మ శక్తి స్వరూపిణి మనందరినీ రక్షిస్తుంది. చాలా పవర్ఫుల్ ఇది. ఎందుకంటే యమధర్మరాజు కూరలు బయటకు వచ్చే కాలం వస్తుంది. ఎందుకంటే నవంబర్ మాసము, కార్తీక మాసం, చలికాలం వస్తుంది కాబట్టి హెల్త్లు ప్రాబ్లం వస్తాయి. ఇవన్నీ నేర్చుకోవాలి. ఇవన్నీ అంటే పూజలు ఎందుకు చేస్తాం? పూజ అమ్మవారి అనుగ్రహం, అమ్మవారి రక్ష ప్రతి ఒక్కరికి ప్రతి కుటుంబంలో ఉండాలి అని అమ్మవారి అనుగ్రహం ఉంటేనే మనం అందరం ప్రతిదీ ప్రసాదం బెల్లం పాయసాలు కానీ పెట్టుకోవచ్చు. నేను వడ పెట్టిన, చాక్లెట్ పెట్టిన స్వామికి. సర్వజన సుఖినో భవంతు.